ఒక అమ్మాయి ఆలస్యంగా వెళ్లడం వల్ల బతికి బట్ట కట్టింది. అది విషయం. సాధారణంగా ప్రమాదాలు జరిగిన సందర్భంలో ఇలాంటి విషయాలు బయటకు వస్తూ ఉంటాయి. అన్నట్టండి నా జీవితంలో కూడా ఒకానొక సంఘటన ఉంది. నేను మీకు అంతకుముందు చెప్పే ఉన్నాను అని చెప్పి అనుకుంటూ ఉన్నాను, ఒక రైలు ప్రమాదానికి సంబంధించి. సరే, ముందు ఇప్పుడు విషయానికి వస్తే అమ్మాయి పేరు భూమి చౌహాన్. ఆమె అహ్మదాబాద్ నుంచి లండన్కు వెళ్ళడానికి ఆ Air India flight A I one seven one flight ticket book చేసుకున్నారు. ఎయిర్పోర్టుకు వెళ్లే టైంలో ఆమె ట్రాఫిక్లో ఇరుక్కుపోయింది. దాంతో పది నిమిషాలు ఆలస్యం అయ్యింది. ముఖ్యంగా అంతర్జాతీయ విమానాలకు సంబంధించి ఒక్కొక్కసారి ఒక నిమిషం ఆలస్యాన్ని కూడా ఆలస్యంగానే పరిగణిస్తారు. ఒక టైం కాగానే వాళ్ళు బోర్డింగ్ అనేది క్లోజ్ చేసి పడేస్తారు. ఆ తర్వాత ఎవరు వచ్చినా సరే, ఎంత మొత్తుకున్నా సరే బోర్డింగ్ అనేది ఇంకా ఓపెన్ చెయ్యరు. సెక్యూరిటీ క్లియరెన్స్ అయిపోతుంది, ఇమిగ్రేషన్ అయిపోతుంది, అన్నీ అయిపోయి ఆ బోర్డింగ్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ బోర్డు పెట్టేసి ఉంటారు, బోర్డింగ్ క్లోజ్డ్ అని చెప్పి. అక్కడికి వెళ్ళి ఎంత ఆర్గ్యూ చేసినా కానీ ఇంకా తెరవరు వాళ్ళ ప్రాసెస్ ప్రకారం. ఆమెకు మొత్తానికి ఆ ట్రాఫిక్లో ఇరుక్కొని ఆ లోపలికి వెళ్ళి ఆ బ్యాగేజ్ మొత్తం చెకింగ్ చేసి సెక్యూరిటీ అయిపోయి ఇమిగ్రేషన్ అయిపోయి అక్కడికి ఆమె లేట్ అయిపోయింది కాబట్టి పరుగు పరుగున బోర్డింగ్ దాకా వెళ్ళేసరికి బోర్డింగ్ క్లోజ్డ్ అని చెప్పి బోర్డు కనిపించింది. అక్కడున్న స్టాఫ్తో మాట్లాడితే వాళ్ళు చెప్పారు, మీరు పది నిమిషాలు ఆలస్యంగా వచ్చారు, అప్పటికే ఫ్లైట్ మొత్తం బోర్డింగ్ అయిపోయింది, ఇంకా మిమ్మల్ని అలో చేయమని చెప్పారు. సో ఇంక ఇప్పుడు ఆమె ఏం చేస్తుందండి, సరే అని చెప్పి ఆమె వెనక్కి మళ్ళుదాము అని చెప్పి అనుకుంటున్న టైంలోనే ఆమెకు విషయం తెలిసింది. ఫ్లైట్ టేకాఫ్ అయినటువంటి కొన్ని క్షణాలలోనే కుప్పగూలిపోయింది. ఆ భయంకరమైనటువంటి ఆ ఘటన ఎప్పుడైతే ఆమె తెలుసుకుందో వెంటనే అండి తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇన్స్టాగ్రామ్లోను ఫేస్బుక్లోను పోస్ట్ పెట్టింది. ఆ పోస్ట్ కొన్ని క్షణాలలోనే వైరల్ అయిపోయింది. ప్రస్తుతం మీడియా వాళ్ళ దృష్టి కూడా పడింది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఈ పోస్ట్ వైరల్ అయిపోయింది. ఆమె పెట్టినటువంటి పోస్ట్ ఏంటంటే, లండన్లో నా భర్తతో కలిసి నేను జీవిస్తూ ఉన్నాను. నా పేరు భూమి చౌహాన్. రెండు సంవత్సరాల తర్వాత వెకేషన్ కోసం నేను ఇండియాకు వచ్చాను. పది నిమిషాలు ఆలస్యం అవడం వల్ల నేను ఈ విమానం ఎక్కలేకపోయాను. అసలు ఈ విమాన ప్రమాదాన్ని ఎట్లా డిస్క్రైబ్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నేను వెళ్లాల్సిన విమానం కుప్పకూలిపోయింది అన్న విషయం తెలియగానే నేను వెంటనే షాక్కు గురయ్యాను. ఆ ఘటన గురించి తలుచుకుంటూ ఉంటే నా శరీరం జల్దరిస్తోంది, వెన్నులో వణుకు పుడుతోంది, మాట్లాడలేకపోతున్నాను, నా మైండ్ మొత్తం బ్లాంక్ అయిపోయింది. దేవుడికి ధన్యవాదాలు చెప్తున్నాను నన్ను కాపాడినందుకు, నా గణపతి బప్ప నన్ను కాపాడాడు అని చెప్పి ఆమె ఒక పోస్ట్ పెట్టారు. అంటే ఎంత ఏ స్థాయిలో ఒళ్ళు జల్లరించి ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఆమెకు ఆ పది నిమిషాలు లేట్ అయినందుకు, బోర్డింగ్ క్లోజ్ అయినందుకు ఆమె తనను తాను కాసేపు తిట్టుకొని ఉంటుంది, ట్రాఫిక్ను తిట్టుకొని ఉంటుంది, ఎక్కడెక్కడ లేట్ అయ్యిందో ఆలోచించుంటుంది. ఇంట్లో లేట్ అయిందా, అక్కడ పది నిమిషాలు ముందు వచ్చింటే బాగుండేది, ఇక్కడ వేగంగా వచ్చింటే బాగుండేది, అబ్బా ఈ ఫ్లైట్ వెళ్ళిపోయింది, ఇప్పుడు మళ్ళీ ఈ టికెట్ డబ్బులు పెట్టుకోవాలి, మన వల్ల లేట్ అయింది అనుకోండి, ఎవరు కూడా మనకు నెక్స్ట్ ఫ్లైట్ ఎక్కండి అని చెప్పి చెప్పరు. లోకల్ ఫ్లైట్స్లో అయితే అలాంటి వెసులుబాటు అమెరికాలో మనం చూడొచ్చు. ఒకసారి నేను వేరే ఇంకో దేశానికి వెళ్ళి అక్కడి నుంచి అమెరికాలో దిగిన తర్వాత నాకు బాగా లేట్ అయింది, డాలస్ ఎయిర్పోర్ట్లో బాగా లేట్ అయింది. అక్కడికి పరుగు పరుగున పరుగు పరుగున వచ్చాను. ఫ్లైట్ వెళ్ళిపోయింది. వాళ్ళు చెప్పారు, ఏం పర్లేదు, తర్వాత ఫ్లైట్ ఉంది కదా, వెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకో, కాఫీ తాగి కూర్చో, తర్వాత ఫ్లైట్ పలానా టైంకి ఉంది, పంపిస్తారులే, don't worry అని చెప్పారు. సో అది లోకల్ ఫ్లైట్స్లో అమెరికాలో ఆ వెసులుబాటు అయితే ఉంది. బట్ మన వల్ల లేట్ అయింది అనుకోండి, మధ్యలో ఎక్కడో లేట్ అయింది ఏదైనా అయింది అని అంటే అంతర్జాతీయ విమానాలకు సంబంధించండి ఎవరు కూడా పెద్దగా కేర్ చెయ్యరు. సో ఈ అమ్మాయి ఇంకా తనని తాను తిట్టుకొని ఉంటుంది, ఫ్లైట్ టికెట్ డబ్బులు మళ్ళీ పెట్టుకోవాలా అని చెప్పి. కానీ ఆమెకు అర్థం అయ్యి ఉంటుంది, ఒక్కొక్కసారి లేట్ అవ్వడం కూడా మంచిదే, లేట్ అవ్వడం వల్ల కూడా ప్రాణాలు కాపాడబడ్డాయి అన్న విషయం ఈమెకు అర్థమయ్యి ఉంటుంది. జీవితాంతం ఈమె ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటుందండి. నిజంగా దేవుడే ఈమెను కాపాడాడు. ఏదో ఈమె ఇంకా ప్రపంచంలో సాధించేది ఉన్నది. ఇప్పటివరకు మనం ఇంకా మృత్యుంజయుడు వికాస్ కుమార్ రమేష్ గురించి మనం మాట్లాడుతున్నాం. ఆ ఫ్లైట్లో లెవెన్ ఏ సీట్లో కూర్చొని ప్రయాణం చేసి బతికి బట్టకట్టినటువంటి ఆ వ్యక్తి గురించి మనం మాట్లాడుతున్నాం. కానీ ఈ అమ్మాయి గురించి కూడా మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. అన్నట్టండి నా జీవితంలో జరిగినటువంటి సంఘటన ఏంటంటే, నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఉన్నప్పుడు నా క్లాస్మేట్స్కు అలాగే వేరే కాలేజెస్లో ఉన్నటువంటి వాళ్లకు నా సబ్జెక్ట్స్ అవన్నీ కొన్ని నేను టీచ్ చేస్తూ ఉండేవాడిని. అయితే ఆ టైంలో నేను వేరే కాలేజీకి సంబంధించిన నా ఫ్రెండ్స్తో కలిసి వచ్చి ట్రైన్ ఎక్కాను. నేను వెళ్ళాలి. ఆ ట్రైన్ ఎక్కిన తర్వాత నాకు ఎందుకో ఏమో తెలియదు, ట్రైన్ దిగేసి వెళ్ళిపోవాలి దిగేసి వెళ్ళిపోవాలి అన్నటువంటి ఫీలింగ్ వచ్చేసింది. ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. నాతో పాటు నన్ను ట్రైన్ ఎక్కించడానికి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, వేరే కాలేజ్ వాళ్ళు ఫ్రెండ్స్. నన్ను మధ్య మధ్యలో అడుగుతున్నారు కూడా, ఉండు ఈరోజు మాకు ఫలానా సబ్జెక్ట్ చెప్పు అని చెప్పి అడుగుతున్నారు. నేనేమో లైట్ తీసుకోండి, నెక్స్ట్ వీక్ వస్తా కదా మళ్ళీ మాట్లాడదాం కానీ అని చెప్పి నేను చెప్తున్నాను. సరే మొత్తానికి నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారు, ట్రైన్లో కూర్చున్నారు నాతో పాటు కాసేపు. ఇక ట్రైన్ బయలుదేరడానికి ఐదు నిమిషాల ముందు వాళ్ళు కిందికి దిగారు. నా ఫ్రెండ్స్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. నాకెందుకో ఇక ప్రయాణం చేయబుద్ధి కావట్లేదు. ఎందుకు ప్రయాణం చేయబుద్ధి కావట్లేదు నాకే తెలియదు. టక్కున నేను ట్రైన్ దిగేసాను. దిగి సరే పదండి, ఊరికి ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా నన్ను, పదండి ఈరోజు మీ రూమ్లోనే ఉంటాను, ఏం చెప్పాలో చెప్తాను పదండి అని చెప్పి వాళ్ళని తీసుకొని వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయాను నేను. ఇక వెళ్ళిన తర్వాత కుక్ చేశారు. దాదాపు చాలాసేపు లేట్ నైట్ రెండు రెండున్నర వరకు నైట్ వాళ్ళకు కావాల్సిన సబ్జెక్ట్ అవన్నీ నేను టీచ్ చేశాను. పడుకున్నాం. ఉదయం లేచి బ్రష్ చేసుకుని టీ తాగుదామని చెప్పి మేము అట్లా రోడ్డు మీదకి వచ్చాం. వచ్చే వరకు మనకు హైదరాబాద్లో ఆ చిన్న చిన్న బడ్డీ కొట్ల దగ్గర మనకు వేలాడదీసి ఉంచుతారు. ఈనాడు దినపత్రిక, ఆంధ్రజ్యోతి, ఒక్కొక్క న్యూస్ పేపర్ పెద్ద పెద్దగా అక్షరాలు కనిపించే విధంగా వేలాడదీసి పెడతారు కదా, పెట్టారు పెద్దగా అండి. రైలు పడిపోయినటువంటి గుర్తు వేశారు. ఏ ట్రైన్ అయితే నేను ముందు రోజు రాత్రి ఎక్కి కిందికి దిగానో ఆ ట్రైన్ పడిపోయింది అని చెప్పి చాలా పెద్దగా తాటికాయంత అక్షరాలతో ట్రైన్ బొమ్మతో మొత్తం అదే కనిపిస్తుంది చాలా దూరం నుంచి కూడా. నాతో పాటు వచ్చినటువంటి వాళ్ళు వేరే కాలేజ్ వాళ్ళు అంటే నా ఫ్రెండ్స్, వాళ్ళందరూ కూడా షాక్ అనమాట. ఇక దీని గురించి చాలా పెద్దగా డిస్కస్ చేసుకోవడం, అసలు నీకు ఎందుకు దిగాలనిపించింది, నువ్వు ఎందుకు దిగావు, నాకు కూడా అసలు నేను ఎందుకు దిగాను, ఇవన్నీ ఒక పెద్ద చర్చ అనమాట. So whatever it is, ఇట్లా మనకు ఒక్కోసారి జరుగుతూ ఉంటుంది. నా జీవితంలోనే కాదు, మీ జీవితంలో కూడా కొన్ని కొన్ని జరగవచ్చు. రేర్ ఆఫ్ the రేరెస్ట్గా జరుగుతాయి ఇలాంటివి. ప్రమాదాలకు సంబంధించే కాదు, కొన్ని నార్మల్ సంఘటనలు కూడా కొన్ని జరుగుతాయి. మనం ఒక్కోసారి హే వెళ్ళాల్సింటి ఖచ్చితంగా, ఎందుకు వెళ్ళలేదు ఎందుకు వెళ్ళలేదు అని చెప్పి మనం అనుకుంటాం. కానీ అక్కడికి వెళ్లకుండా ఉండడం వల్ల మనకు ఒక లాభం వచ్చి పడుతుంది. మొన్న ఆ మధ్య స్టాంపేడ్ జరిగింది బెంగళూరులో. ఒకే ఒక సిక్స్ అండి, ఒక్క సిక్స్ కొట్టి ఉంటే పంజాబ్ జట్టు బెంగళూరు జట్టు మళ్ళీ ఏడ్చుకుంటూ ఇంట్లో కూర్చునేది. పదిహేడేళ్ళు ఎలాగైతే ఏడ్చుకుంటూ ఇంట్లో కూర్చున్నారో కప్పు రాక అదే టైపులో ఏడ్చుకుంటూ ఇంట్లో కూర్చునేవాళ్ళు. ఆ తొక్కిసలాట బెంగళూరులో జరిగేదే కాదు. ఎందుకని బెంగళూరు జట్టు ఓడిపోతే అసలు విజయోత్సవాలు ఎక్కడివి ఉండేవే కావు. జస్ట్ ఒకే ఒక్క సిక్స్ అండి, అప్పటిదాకా అసలు దాదాపు చిట్ట చివరి దాకా తీసుకొని వచ్చారు పంజాబ్ వాళ్ళు. సరైన టైంలో ఒక్క సిక్స్ కనుక పడి ఉంటే అయిపోయింది కేల్ కథం. ఆర్సీబీ జట్టు ఓడిపోయేది. బెంగళూరులో విజయోత్సవాలు లేవు, తొక్కిసలాట లేదు. ఫుల్గా అసలు ఎగ్జైట్ అయిపోయారు బెంగళూరు బెంగళూరు అభిమానులు, ఆ జట్టు అభిమానులు. పద్దెనిమిది ఏళ్ల తర్వాత కప్పు గెలిచేసరికి ఆ ఎగ్జైట్మెంట్, ఆ ఓవర్ ఎగ్జైట్మెంట్ అయిపోయి బెంగళూరు లోపల వీళ్ళు నెక్స్ట్ డేనే పెట్టడం విజయోత్సవాలు, తొక్కిసలాట అన్నీ జరిగాక అప్పుడు కొంతమంది కూర్చొని తీరిగ్గా ఆలోచించుంటారు, అసలు ఈ బెంగళూరు జట్టు ఓడిపోయినా బాగుండేది, ఎలాగూ పదిహేడు ఏళ్ళ నుంచి ఓడిపోతోంది, రెప్యుటేషన్ ఉంది ఈ జట్టుకు, ఓడిపోయే జట్టు అని. మహా అయితే ఇంకోసారి మరో సంవత్సరం ట్రోల్స్ చేస్తూ ఉంటారు, ఎందుకు గెలిచిందో, ఎందుకు వచ్చామో, ఎందుకు ఈ తొక్కిసలాట, బెంగళూరు నగరానికి చెడ్డ పేరు, ప్రభుత్వానికి చెడ్డ పేరు, ఆర్సీబీకి చెడ్డ పేరు, కోల్కతా క్రికెట్ అసోసియేషన్కి చెడ్డ పేరు, కొంతమంది ప్రాణాలు పోయాయి, ఇట్లా కనీసం కొంతమంది అయినా ఆలోచించుంటారండి. నాకైతే మైండ్లోకి అదే వచ్చింది, ఒక్క సిక్స్ పంజాబ్ జట్టు కొట్టి ఉంటే అసలు ఇది జరుగుండేదా వెంటనే అనుకున్నాను. పంజాబ్లో జరిగేదేమో, ఏమో జరగకపోయి కూడా ఉండేదేమో, పంజాబ్లో విజయోత్సవాలు చేసి ఉండేవాళ్ళు కాదు. ఎందుకంటే బెంగళూరు జట్టుకున్నంత క్రేజ్ పంజాబ్ జట్టుకు లేదు. అఫ్కోర్స్ శ్రేయాస్ అయ్యర్ ఉన్నాడు, చాలా బాగా ఆడుతున్నాడు ఉన్నాడు, కానీ ఎందుకంటే విరాట్ కోహ్లీ ఉండేసరికి, పైగా ఒకప్పుడు స్టార్స్ అందరూ ఆడినటువంటి జట్టు బెంగళూరు జట్టు, మిస్టర్ త్రీ సిక్స్టీ ఏబిడి ఆడాడు, అందులో ఏబీ డివిలియర్స్, క్రిస్ గేల్ ఆడాడు, ఇట్లాంటి అద్భుతమైన ఆటగాళ్ళు ఆడినటువంటి జట్టు బెంగళూరు జట్టు. పైగా విరాట్ కోహ్లీ ఉండేనే ఉన్నాడు, స్టార్ క్రికెటర్, అద్భుతమైన క్రికెటర్. సో ఆ క్రేజ్ అనేది బీభత్స భయానకంగా ఉంది. ఒకవేళ మహా అయితే పంజాబ్ జట్టు గెలిచినా పంజాబ్లో ఈ రేంజ్లో పెద్ద సెలబ్రేషన్స్ అవన్నీ అంత పెద్ద పెట్టేంత సీన్ లేదు అక్కడ. మహా అయితే ప్రీతి జింటా వాళ్ళందరినీ కూర్చోబెట్టి, శ్రేయాస్ అయ్యర్ని వీళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళకు డిన్నర్ ఇచ్చి ఒక గులాబ్ జామ్ తినిపించి నాలుగు చప్పట్లు కొట్టి ఆ కప్పు పైకెత్తి నాలుగు ఫోటోలు తీసి ఇన్స్టాగ్రామ్లో పెట్టి పంపించేది. అంతకుమించి ఎక్కువ ఏం చేసేది కదా ఆమె కూడా. ప్లస్ ఇలాంటి ఈ పనికిమాలిన వాటికి డబ్బులు పెట్టడాలు ఇలాంటివి చేయదు ఆమె ప్రీతి జింటా. ఆపరేషన్ సింధూర్లో అందులో మరణించినటువంటి వాళ్ళ, ఆ టైంలో మరణించినటువంటి వాళ్ళ భార్యలకు దాదాపు ఎంతో వన్ క్రోరో ఎంతో ఆమె ఇచ్చింది పంజాబ్ జట్టు తరఫున ప్రీతి జింటా. అలాంటి వాటికి ఖర్చు పెడుతుంది ఆమె. సో జస్ట్ ఒక సిక్స్ పడి ఉంటే అయిపోయేదేమో అని చెప్పి కూడా అనిపించింది నాకు నెక్స్ట్ డే ఆ తొక్కిసలాట జరిగిన తర్వాత. అంటే ఒక్కోసారి అండి మనం గెలిచాము అని చెప్పి ఓ తెగ ఉత్సాహం అన్నీ వచ్చేస్తాయి, కానీ దాని పరిణామాలు ఇంకేదో మనకు చాలా భయంకరమైనవి జరగబోతూ ఉంటాయి, మనకు తెలియదు. ఒక్కోసారి ఓడిపోయామనుకుంటాం, కానీ ఓటమి కూడా మంచిదే అని చెప్పి అనిపిస్తుంది ఒక్కోసారి. ఆ తర్వాత జరిగే కొన్ని సంఘటనలు చూస్తే లేట్ అవడం మంచిదే అనిపిస్తుంది. ఇప్పుడు ఈ భూమి చౌహాన్ జీవితంలో కింద మీద పడి కరెక్ట్ టైంకు టంచనగా వెళ్ళుంటే ఏమయ్యేదండి, ఈ అమ్మాయి కూడా ఫ్లైట్లో ఉండేది. ఆ తర్వాత ఏం జరిగేదో తెలియదు. దేవుడు మాత్రం కాపాడాడు ఈమెను అని ఈమె బలంగా నమ్ముతోంది. అదే విషయం. ధన్యవాదాలు.